ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల్లో మహావికాస్ అఘాడీ కూటమి ఓడిపోయింది, ఎన్డీఏ కూటమి గెలిచింది, మహాయుతి కూటమి గెలిచింది. సో ఇప్పుడు ఏంటంటే సస్పెన్స్ ఒకటి, ఎవరు సీఎం మహారాష్ట్రకు ఎవరు ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఉంది? షిండే కార్యకర్తగా ఉంటా అని చెప్పారు. మరి నెక్స్ట్ ఎవరు సీఎం? మోడీ ఎవరిని సీఎం చేస్తారు? ముఖ్యంగా మహారాష్ట్రలో మోడీ అల్లిన పాచికలు ఏంటి? ఆ పాచికలు ఎట్లా అల్లారు, ఎట్లా గెలిచారు, bjp వ్యూహం ఏమిటి అంటే ఏం చెప్తారు?
మహారాష్ట్రలో గెలుపుకి వాడిన వ్యూహం ఏమిటి, ఇప్పుడు నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరవుతారు, ఈ రెండే ముఖ్యమైన ప్రశ్నలు నువ్వు అడిగింది.
ఏంటి పాచికలు?
అసలు భారతదేశ రాజకీయమే పాచికలాటే. నేను మొదటి నుంచి ఎప్పుడు చెప్తూనే ఉన్నాను కదా, ఈ మెజారిటీ నెంబర్ల కోసం అన్ని రకాల దుర్మార్గాలు చేసి ఆ మెజారిటీ సాధించి రాష్ట్రం నాది అంటాం.
ఓకే.
ఇది పాతకాలపు రాజరిక యుద్ధాల్లాగా ఉంది. కానీ bjp వాడిన పాచికలు ఏమిటి అంటేనేమో రకరకాల పాచికలు వాడే అవకాశం ప్రాంతీయ పార్టీలకు ఉంటుంది. ఒక ప్రాంతీయ పార్టీ వాడిన పాచికలు రెండో ప్రాంతీయ పార్టీ వాడదు. ఒక చోట రుణమాఫీ ఉంటుంది, ఒక చోట ఆరోగ్యశ్రీ ఉంటుంది, ఇంకో చోట ఉండదు. ఇట్లా ఏంటంటే ఉచిత కరెంట్ ఒక చోట ఉంటుంది, ఇంకో చోట ఉండదు. ఈ రకరకాలైనటువంటి పాచికలు ఏంటంటే ప్రాంతీయ పార్టీలకి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి పరిమితంగా ఉంటాయి. దీనివల్ల ఒక రాజ్యాంగ ద్రోహం జరుగుతుంది కదా అంటే ఒకే దేశం, ఒకే పౌరసత్వం, సమానత్వం అన్న భావనకి విఘాతం జరుగుతుంది. కొన్ని రాష్ట్రాలు బాగుంటాయి, కొన్ని రాష్ట్రాలు బాగుండవు. కొన్ని ఫెసిలిటీస్ వాళ్ళకు ఉంటాయి, కొన్ని రాష్ట్రాల్లో ఉండవు. అందువల్ల అది మంచి పద్ధతి కాదు, అది వేరు సంగతి పెడితే. కానీ జాతీయ పార్టీలు వచ్చేసరికి ఒక్కో రాష్ట్రానికి ఒక్కో పాచిక వేయటం అంత ఈజీ కాదు. ఒక చోట ఒక రకమైన ఫ్రీబీలు ఇస్తా అనగానే ఎదుటి వాళ్ళు ఏమంటారు, మరి నువ్వు రూలింగ్లో నా రాష్ట్రంలో ఎందుకు ఇట్లా అంటారు. అంటే వాళ్ళు ఏదైనా చెప్తే దేశవ్యాప్తంగా ఒకే మాట చెప్పాల్సి ఉంటుంది. నిజానికి అదే అభిలషణీయం కూడా. ఈ ప్రాంతీయ పార్టీల వల్లనే ఈ ఉషర్పింగ్ రాజకీయాల్లో ఈ ఉషర్పింగ్ అనేది జరుగుతున్నది. bjp కి ఉన్న ఏకైక అస్త్రం ఏంటి, ఏకైక పాచిక ఏంటి?
హిందూ,
That's all. ఏంటి పాచిక పాస్ చేసింది అంటే వాళ్ళు ఎప్పుడైనా హిందుత్వానే.
ఆర్ఎస్ఎస్.
దాన్ని మరికొంచెం ఆర్ఎస్ఎస్ కానీ హిందుత్వ భావనకు కానీ మహారాష్ట్ర పెట్టింది పేరు.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ గారి ప్రభావం చాలా ఎక్కువ. ఆయన హిందూ భావనలతోటి మొఘళ్ళకి వ్యతిరేకంగా చాలా సంచలనాత్మకమైనటువంటి పోరాటాలు చేశాడు. కొండ ఎలుక అంటారు ఆయన్ని. అడవుల్లో దాక్కొని తన సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని మొఘళ్ళ మీద దండయాత్ర చేసి ఎన్నో వీరోచితమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి సంఘటనలు జరిగినాయి. దానికి తోడు ఆయనకి ప్రేరణగా ఏంటంటే తల్లి జిజియాబాయి ప్రోత్సాహం, ఆమె చెప్పిన అనేసరికి చాలామందికి ఆయన ఒక ఆదర్శ పురుషుడు. అందువల్ల మీరు మహారాష్ట్రలో ఎక్కడ పోయినా సరే ప్రతి ఇన్స్టిట్యూట్కి ఛత్రపతి శివాజీయే ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి మొదలు పెడితే ఏదైనా. అట్లాగే మీకు వీధి వీధిన ఛత్రపతి శివాజీ విగ్రహాలే ఉంటాయి. అనేసరికి ఛత్రపతి శివాజీ విగ్రహం అనేది హిందుత్వాకి, తర్వాత ఫారిన్ ఇన్వేడర్స్ మీద పోరాటానికి ఒక చిహ్నంగా ఉంది. ఇవాళ భారతదేశంలో జరుగుతున్నటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ ఒడిదుడుకులు అన్నిటికీ కారణం ఏంటంటే ముఖ్యంగా ఒక 2-3 తీర్పులే సుప్రీంకోర్టు చెప్పిన తీర్పులు. ఉదాహరణకి ఇవన్నీ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ కింద చెప్పుకుంటారు ఏది న్యాయశాస్త్ర చరిత్రలో. ఏంటవి మీకు? ఒకటి కేశవానంద భారతి కేసు.
అవును అవును.
ఇందులోనేమో రాజ్యాంగాన్ని మార్పు చేసే అధికారాల్లో పార్లమెంటుకు పరిమితులు విధించింది. రెండోది SR Bommai case of 1994. అందులోనేమో రాష్ట్రాల్లో ఎన్నికైన ప్రభుత్వాలు ఉండాలని, భారతదేశ ఫెడరల్ వ్యవస్థను కాపాడాలి అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అట్లాగే మరొక కేసులో ఏంటంటే అది Shamsher Singh versus state of Punjab. అట్లాగే ఇంకోటి ఏమో ఈవి చిన్నయ్య గారు అనేదేమో రిజర్వేషన్స్ కేసు. ఈ 4 తీర్పుల్లో కూడా ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు భారతదేశంలో సామాజిక, రాజకీయ, ఆర్థిక అనిశ్చితికి,
అసమానతలు,
అసమానతకి కారణం అయితీరుతుందన్నమాట. ఇది ఎవరి తప్పు, ఏ తీర్పు ఇచ్చినా కోర్టు తప్పు ఉండదు. కోర్టు తరపులు ఎక్కడి నుంచి వస్తాయి? అటు ఒక అడ్వకేట్ ఉంటాడు, ఇటు ఒక అడ్వకేట్ ఉంటాడు, మధ్యలో జడ్జి గారు ఉంటారు, ముగ్గురు మధ్య వాదోపవాదాలు జరుగుతుంది. ముగ్గురి యొక్క
ఆర్గ్యుమెంట్,
న్యాయశాస్త్ర పరిజ్ఞానానికి పరిమితులు ఉంటాయి. ఇప్పుడు జడ్జెస్ కూడా వాళ్ళు ఒకప్పుడు బహుశా వాళ్ళు న్యాయవాదులే, ఆ తర్వాత కదా జడ్జిలు అయ్యారు, లేదా ప్రమోషన్ మీద కూడా రావచ్చు. కానీ మరి మీరు న్యాయవాదులుగా ఉండి సడన్గా హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు అయ్యారని అనుకుందాం. న్యాయమూర్తి అవ్వగానే న్యాయశాస్త్ర పరిజ్ఞానం ఒక్కసారిగా ఒక 1000 రెట్లు పెరిగిపోతుందా మనిషిది? పెరగదు. అంతకుముందు ఏది ఉందో అదే ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఒకప్పుడు ఆర్గ్యూ చేసిన వాళ్ళే కేసులు, అనేక కేసులు ఓడిపోతారు, కొన్ని కేసులు గెలుస్తారు, వీళ్ళే రేపొద్దున జడ్జిలు అయ్యారు. అందువల్ల ఏంటంటే వీరందరి న్యాయశాస్త్ర పరిజ్ఞానానికి పరిమితి ఉంది.
నేను ఆ దృష్ట్యా కనుక చూసినట్లయితే మీకు వాళ్ళ ఎవరు ఎన్ని తప్పు ప్రభుత్వాలు తప్పు చేయొచ్చు, ప్రతిపక్షాలు చేయొచ్చు, మేధావులు చేయొచ్చు, పత్రికా రంగాలు ఎవరైనా చేయొచ్చు. ప్రభుత్వం కనుక ఒక తప్పు చట్టాన్ని కనుక పాస్ చేస్తే ప్రతిపక్షం దాన్ని అడ్డుకుంటుంది, కానీ అడ్డుకునే మెజారిటీ లేనప్పుడు అది చట్టం పాస్ అయిపోతుంది. తీరా పాస్ అయిపోతే ఏంటంటే ఇది చాలా దుర్మార్గమైన చట్టం అని ప్రజల్లోకి పోయి చెప్పుకునే అవకాశం ఉంది. చట్ట వ్యవస్థ ఏమో దాన్ని పాస్ చేయాలి, బిల్లు పాస్ అవ్వాలి, దాని మీద ఏమో రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఆమోద ముద్ర వేయాలి, ప్రతిపక్షాలు ఏమో దాని మీద అపోజ్ చేయాలి. అయినా కూడా చట్టం పాస్ అయిపోతే ప్రతిపక్షాలు జనాల్లోకి వెళ్ళి గగ్గోలు పెట్టి ప్రజల్ని చైతన్యం చేస్తాయి. ఇప్పుడు చివరిగా ఆ యొక్క చట్టం మీద లేదా దాని అమలు తీరు మీద తీర్పు ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు. 5 సంవత్సరాల్లో మీరు చేసిన చట్టం, సపోజింగ్ ఇందిరాగాంధీ గారు 1976లో 75లో ఎమర్జెన్సీ పెట్టారు, 76లో 42వ రాజ్యాంగ సవరణ చేశారు, అవి ప్రజలకు నచ్చలేదు, ఆమెను తీసేసి కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. మళ్ళీ కొత్త ప్రభుత్వం రాగానే ఈ సవరణలను చాలా వరకు మళ్ళీ వాళ్ళు రివైవ్ చేశారు, రివ్యూ చేసి మార్చారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి కదా, అంటే ఒక ప్రభుత్వం చట్టాలు చేస్తుందనేది ఒక తప్పు భావన చాలామందికి ఇదే ఉంటుంది. ప్రభుత్వాలు చట్టాలు చెయ్యవు, ఓన్లీ చట్టసభలు ఏంటంటే బిల్లుల మీద చర్చిస్తాయి, బిల్లుని పాస్ చేస్తాయి.
శాసనం కూడా చేస్తారు కదా సార్,
చట్టసభలేమో శాసనసభల్లో బిల్లుని పాస్ చేస్తాయి, అంతవరకే. అది చట్టం ఎప్పుడైతుంది? గవర్నర్ ముద్ర వేసిన తర్వాత చట్టం అవుతుంది. అందువల్ల ఈ చట్టాన్ని ఎవరు చేశారు? చట్ట వ్యవస్థ చేసిందా లేకపోతే గవర్నర్ చేసాడా? గవర్నర్ అంటే ప్రభుత్వం కార్యనిర్వాహక అధికారి, ఆయన పాస్ చేసినట్ట ఇప్పుడు అసెంబ్లీ చేసినట్ట?
అసెంబ్లీ చేసినట్టు
అసెంబ్లీ బిల్లు పాస్ చేసింది, దాన్ని చట్టంగా మార్చింది గవర్నరు.
గవర్నర్ చట్టం.
మన దగ్గర ఒక దురభిప్రాయం ఉంది కదా, అంటే గవర్నరును చట్ట వ్యవస్థ వేరు వేరు కాదు, చట్టంలో మెజారిటీ ఉన్నోడు పాస్ చేస్తాడు, ఇది ఆయన తప్పనిసరిగా వినితీరాలి అని. వినితీరాలి అంటే అర్థం అక్కడ కూర్చో, అసలు లేకపోతే పోలే, ఆయన అనుమతి పంపాల్సిన అవసరం లేదంటే పోలే. ఎట్టాగు పెట్టాలన్నప్పుడు ఆ ముద్ర అందంగా ఉంటుందని కొడుతున్నారంటే పేపర్ల మీద. ఇది అర్థం పర్థం లేని ఒక తెలివి తక్కువ వ్యవహారం భారతదేశంలో నడుస్తుంది. అందువల్ల ఒక ప్రభుత్వం ఒక తప్పు చట్టం కనుక పాస్ చేస్తే దానిని ప్రజలు 5 సంవత్సరాల్లో రివ్యూ చేసి ఇది మంచి పని కాదు వీళ్ళు చేసింది అంటే ప్రభుత్వాన్ని మార్చి పారేస్తారు. కానీ అదే కోర్టు తీర్పు చెప్పింది అనుకుందాం, దాన్ని ఎవరు మార్చాలి? ఎవరు మార్చాలి? సుప్రీంకోర్టు తీర్పు చెప్తేనేమో దానికి వ్యతిరేకంగా మళ్ళీ పార్లమెంట్లో చట్టం పాస్ చేయడానికి వీల్లేదంటున్నారు. మరి అది శిలాశాసనం అయిపోవట్లే, మరి అది నిరంకుశత్వానికి దారితీయట్లే. 775 మంది పార్లమెంటు యొక్క విజ్ఞతని, వివేకాన్ని మనం త్యాగం చేసి 5 జడ్జీల మీద ఆధారపడ్డామంటే అసలు ఈ ప్రజాస్వామ్యం భారతదేశం ఉంటుందే పోతుందే? పార్లమెంట్ ఎందుకు? దీని మీద చర్చించాల్సిన వాళ్ళేమో ప్రభుత్వం, ప్రతిపక్షాలు, ఆమోదించాల్సిన వాడేమో కార్యనిర్వాహక అధికారి. అక్కడికి పడకపోతే ప్రజల్లోకి పోయి చెప్పుకుంటాం, ఎన్నికల్లో వాళ్ళు తీర్పు చెబుతారు. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ మొత్తం కుప్పైపోయినట్టే. కోర్టులు కనుక ఈ చట్టాల మీద వాళ్ళు ఇంటర్ఫేర్ అయ్యి ఇది తప్పు ఇది కాదు అని చెప్పారు అంటే మొత్తం ప్రజాస్వామ్య ప్రక్రియను అపహాస్యం చేసినట్టే. చట్టం తప్పుపోతే ఏమైంది? మళ్ళీ 5 ఏళ్లలో కొత్త ప్రభుత్వం వస్తుంది కదా, అవునా కదా? వాళ్ళు అది ప్రజలకు నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే తీసేస్తారు. కానీ మరి కోర్టులు ఇచ్చిన తీర్పులు అవి శిలాశాసనాలు అయిపోతున్నాయి. అందువల్ల అవి చట్టాల కన్నా కూడా అది మరొక రకమైన చట్టాల కింద మారుతున్నాయి. ఇది ఇవాళ అందరూ అంటారు కదా, అంటే ఈ Kesavananda Bharati case, SR Bommai case, Shamsher Singh versus state of Punjab అనే కేసు కానీ, ఇవి చిన్నయ్య అనే కానీ, ఇవి భారతదేశ న్యాయ చరిత్రలో ల్యాండ్ మార్క్స్ జడ్జిమెంట్స్ అంటారు. కానీ నేను అవి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ అని ఒప్పుకుంటాను, కానీ తిరోగమన ప్రయాణంలో ల్యాండ్ మార్కులు అవి. రాజ్యాంగ స్ఫూర్తికి అవి విరుద్ధమైనవి అనేది నా భావన. ఇందాక మీకు చెప్పాను కదా, చట్ట వ్యవస్థ వేరు, కార్యనిర్వాహక వ్యవస్థ వేరు. రాష్ట్రపతి కేంద్రంలో పరిపాలించాలి, ఇక్కడ గవర్నర్ పరిపాలించాలి. ఇది ప్రభుత్వం అంటే ఇదే అమెరికన్ సిస్టమ్ అన్నా మన రాజ్యాంగ విధానమైనా ఇదే. కానీ ఎస్ఆర్ బొమ్మాయి కేసులో మెజారిటీ ప్రభుత్వాలు ఉండాలి. మెజారిటీ ప్రభుత్వాలు ఎక్కడ ప్రజలు ఎన్నుకున్నారా ప్రభుత్వాల్ని? ఇప్పుడు పోయినసారి కర్ణాటకలో కాంగ్రెస్కి 90 సీట్లు వచ్చినాయి కర్ణాటక అసెంబ్లీలో. కాంగ్రెస్కి 95, bjp కి 90, మధ్యలో కుమారస్వామికి 25. bjp కి కాంగ్రెస్కి పడదు కదా. మెజారిటీ ఉన్నోడు ముఖ్యమంత్రి అవ్వాలన్న మనకు తెలివి తక్కువ పద్ధతి ఉంది కదా, అది తప్పు పద్ధతి, అసలు ప్రజాస్వామ్యమే కదా అది. వీళ్ళిద్దరికీ పడదు కాబట్టి ఏంటంటే 25 సీట్లు ఉన్నోడు ముఖ్యమంత్రి చేశారు. అది ప్రజల అభిప్రాయమా? ప్రజలు కుమారస్వామి ముఖ్యమంత్రి అవుతాడనో అవ్వాలనో భావించారా? లేదు. ఇట్లా ఏంటంటే ప్రజాభిప్రాయం, ప్రజాస్వామ్యం పక్కదారి పట్టిపోతున్నది ఈ తీర్పుల వల్ల. అందువల్ల ఈ తీర్పుల్ని గౌరవ సుప్రీంకోర్టు వారు వీటిని మళ్ళీ రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. కానీ మీరు అంటారు కదంటే మరి మీరు వేయొచ్చు కదా అంటారు, అది ఎట్లా వేయాలో నాకు తెలియదు. కానీ నేను ఢిల్లీ పోయి వేయాలంటే నాకు ఒక 5-10 లక్షల రూపాయల ఖర్చు ఎవరు పెట్టుకోవాలి, ఎక్కడి నుంచి తేవాలి? ఇది అక్కడికి వాయిదా పడ్డప్పుడల్లా నేను ఉరకాలన్నా అంతే 5-10 లక్షలు అవుతాయి. ఆయన నేను అక్కడ జూనియర్, నేను అక్కడ ఆర్గ్యుమెంటు, ఇక్కడ కోర్టు వాడిని అక్కడ పోయి చెప్తే అంత జరుగుతుందో లేదో నాకు తెలియదు. అక్కడ ఏమన్నా సీనియర్ని ఎంగేజ్ చేయాలంటే ఓ 10 లక్షలు కావాలి. ఇదేమన్నా సొంత కేసా?
ఇది ఏంటంటే అందువల్ల చాలా ప్రమాదకరమైన పరిస్థితులు భారతదేశం ఉంది ఇవాళ. అందుకోసం న్యాచురల్లీ అక్కడ ఎప్పుడైనా సరే హిందుత్వకి ఆదరణ ఎక్కువ మొత్తం భారతదేశంలోనే అన్ని చోట్ల కంటే కూడా. మీకు యూపీలో ఎన్నిసార్లు వచ్చింది కదా అంటేనేమో అక్కడ హిందుత్వం వల్ల రాలే, ఇతర శక్తులు చేస్తున్న దౌర్జన్యాలను వ్యతిరేకించే నిరంకుశమైన ముఖ్యమంత్రిగా యోగి ఆదిత్యనాథ్ గారు పేరు పడ్డాడు అక్కడ. అందువల్ల ఆయన్ని అక్కడ ఎంచుకుంటున్నారు, ఎందుకంటే ఈ రౌడీజాలను భరించలేక. కానీ మహారాష్ట్రలో అట్లా కాదు, ఇది ప్రో హిందూ స్టేటు. అందువల్లే కదా మీకు బాల థాకరే గారు కూడా అక్కడ ఆయన ఒక మహారాష్ట్ర పులి. ఇప్పుడు ఆయన కొడుకు ఉద్ధవ్ థాకరే గారు మరి ఆ స్థాయిలో ఉండలేకపోయాడు. ఆయన bjp తోటి ఆయన పొత్తు పెట్టుకుని, bjp హిందుత్వ, మరి ఈయన కూడా హిందుత్వ, ఎందుకు పొత్తు పెట్టుకోలే? ఆ హిందుత్వాన్ని మళ్ళీ విడదీసే పరిస్థితి వచ్చింది. అందువల్ల మహారాష్ట్రలో గెలవటానికి వేరే వేరే అనేక రకాల పాచికలు అవసరం లే. అట్లాగే ఏంటంటే మోడీ హవా ఇవాళ భారతదేశం మొత్తం చాలా బలంగా వీస్తోంది, అందులో అనుమానం లేదు. అయితే మొన్న ఎన్నికల్లో మరి ఎక్కడికి పోయింది ఆ బలమైన గాలి అని మీరు అడగచ్చు.
గాలి.
అబ్కీ పార్ 400 పార్ అన్నాడు కదా, 400 సీట్లు దాటి తెచ్చుకోవాలనేది ఆయన ఆశయం, ఆయన టార్గెట్ అది. కానీ దురదృష్టవశాత్తు ఆ మాట అనగానే ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చాలా చక్కటి కౌంటర్ ఇచ్చాడు. రాజకీయాల్లో చాలా చతురత కలిగిన కౌంటర్ ఇచ్చాడు. తప్పు కూడా లేదు కదా. ఎందుకు మీకు 400 కన్నా ఎక్కువ రాజ్యాంగాన్ని మారుద్దాం అనుకుంటున్నారా, బహుశా రిజర్వేషన్ తీసేద్దాం అనుకుంటున్నారు, అందుకోసం ఇంత మెజారిటీ అడుగుతున్నారు మీరు అన్నాడు.
అదే అదే.
అంటే మెజారిటీ వచ్చేది ఈ ఒక్క పర్పస్ కోసమేనా? ఏ పార్టీ అయినా పూర్తి మెజారిటీ కావాలని కోరుకుంటుంది. కానీ ఆ మాట అనేసరికి భారతదేశంలో రిజర్వేషన్స్ అనుభవిస్తున్న జనాభా శాతం ఎంత ఉంటుందంటే 80 ఉంటుంది, 80% ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉండొచ్చు, బహుశా 85% కన్నా ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇంతమందిలో కూడా ఏంటంటే ఒక అనుమానం స్టార్ట్ అయింది, ఇది నిజమైన ఎందుకు ఈ 400 కన్నా ఎక్కువ అడుగుతున్నాడు, బహుశా రిజర్వేషన్ తీసేస్తాడేమో అని ఒక్కసారిగా గ్రాఫ్ టక్కని ఇట్లా పడిపోయింది. ఇవి రాజకీయ అస్త్రాలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు వేసుకునే దాని ప్రభావం అట్లా జరిగింది. అంతే తప్పితే మోడీ గారి హవా లేదని కాదు. ఆ రోజు కూడా, ఆ రోజు ఇంకా చాలా ఎక్కువ ఉండే నిజానికి. ఈ అస్త్రాన్ని ఎప్పుడైతే దీన్ని చాలా ప్రతిభావంతమైనటువంటి అస్త్రాన్ని సృష్టించాడు రేవంత్ రెడ్డి గారు అని గ్రహించిన తర్వాత congress పార్టీ కూడా దాన్ని ఓన్ చేసుకొని దేశమంతా అన్ని రాష్ట్రాల్లో కూడా అదే ప్రచారం చేసింది. అందువల్ల ఇవి మా ఆటోమొబైల్ బిజినెస్లో లాగానే ఎదుటి నుంచి ఏదైనా ఒక మంచి బ్రహ్మాండమైన మోడల్ దిగంగానే మిగతా వాళ్ళు అన్నీ తగ్గిపోతే పెరుగుతుంది. మళ్ళీ 4 రోజులు సఫర్ అయిన తర్వాత వీళ్ళు ఇంకో మోడల్ తెస్తారు, మళ్ళీ కస్టమర్ బేస్ అంతా ఇటు వస్తూ ఉంటుంది. ఇట్లా ఈ రాజకీయాలలో చాలా అందుకోసమే నాకు అనిపిస్తున్నది రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సమర్థుడైన మనిషి అనిపిస్తుంది నాకు. ఉపన్యాసం ఉంది, ధైర్యం ఉంది, డబ్బు ఉంది, కులం ఉంది. ముఖ్యంగా రెడ్లు ఏంటంటే congress పార్టీలో వాళ్ళు ఉన్నంతసేపు నీళ్లలో మొసలి ఉంటే ఎంత బలమో అంత బలం. మన డబ్బు ఉంటుంది, లీడర్షిప్ ఉంటుంది, దానికి తోడు congress యొక్క ఓటు బ్యాంకు ఉంది. మిగతా వాళ్ళు రోడ్లు వేసుకొని నడవాలి టీఆర్ఎస్ పార్టీ, వీళ్ళు ఏమో ఆల్రెడీ వేసిన రోడ్డు ఉంది. అందువల్ల ఎప్పుడైనా సరే congress పార్టీలో రెడ్లు ఉండగా చాలా బలంగా ఉంటుంది ఆ పార్టీ.
ఓకే.